అందరికీ నమస్కారం అండి. Welcome to Lalitha Yamini Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి ధనుర్మాసంలో వేసుకునే ముగ్గుని చూసుకుంటూ భగవంతుడు ప్రసాదించే మానవ శరీరం, మన మానవ శరీరానికి సర్వేంద్రియాలు అన్నీ పనిచేస్తేనే ఈ శరీరం మనం ఏది అనుకుంటే ఆ పనులు చేయగలం, లేదంటే ఏ పనులు చెయ్యలేం. నిరంతరం పనిచేసే ఈ సర్వేంద్రియాలు శక్తి మనకి కలగాలి అంటే ఆ పరమేశ్వరుణ్ణి మనము ఎల్లవేళలా కూడా ధ్యానించాలి. సర్వేంద్రియ శక్తి ప్రదాత అంటే ఆ ఈశ్వరుడే. ఈశ్వరుణ్ణి ఎవరైతే అనునిత్యం నామస్మరణ చేసుకుంటారో వాళ్ళల్లో సర్వేంద్రియ శక్తి ఎక్కువగా కలుగుతుంది. ఈ మానవ శరీరాన్ని ఇచ్చిన పరమేశ్వరుడు కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు, ముక్కు, నాలిక అలాగా సర్వేంద్రియాలు ఎన్నో మనకి ప్రసాదించాడు. అన్ని సర్వేంద్రియాలు కూడా మనకి పనిచేస్తున్నాయంటే ఆ ఈశ్వరుడు ఇచ్చిన వరంగానే మనం భావించాలి. మనం ఏ పని చెయ్యాలనుకున్నా, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా మన కాళ్ళు చేతులు పనిచేస్తేనే కదా, కళ్ళు కనబడితేనే కదా మనం ఎక్కడికైనా వెళ్ళగలం. ఇప్పుడు అవన్నీ మనకి పనిచేస్తున్నాయంటే ఆ భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం అనే మనం భావించాలి. కొంతమందికి చూడండి, ఏదో ఒక అవయవ అవయవ లోపం ఉంటుంది. అలా ఉంటూ చాలా మంది బాధపడుతూ ఉంటారు. మనము ఈ విధంగానైనా ఈ భూమి మీద మన పనులు మనం చేసుకుంటూ భగవంతుడు ఇచ్చిన గొప్ప వరము ఏది అంటే సర్వేంద్రియాల ప్రదాత అయిన ఆ ఈశ్వరుణ్ణి మనము ఎల్లవేళలా ధ్యానించాలి. భగవంతుణ్ణి ధ్యానించాలి, పూజించాలి అంటే ఆటలు ఆడడం, పాటలు పాడడం, గట్టి గట్టిగా అరుపులు అరవడం, అరిచినంత మాత్రాన భగవంతుడు నామస్మరణ పెద్దగా చెప్పినంత మాత్రాన భగవంతునికి దగ్గర అయిపోయినట్టుగా కాదండి. భగవంతునికి దగ్గర అవ్వాలి అంటే, భగవంతుణ్ణి పూజించాలి అంటే మన హృదయంలో నుంచి ప్రతి మాట, ప్రతి పలుకు, ప్రతి మంత్రం కూడా మన హృదయంలో నుంచి రావాలి. మనం పూజించాలి, ప్రార్థించాలి అంటే ఆర్తి ఆ ప్రార్థనకు ప్రాణము, శరణాగతి ఆ ప్రార్థనకు శక్తి. మన కన్నీటిలో దేవుని పాదములు తుడవాలి. మన కన్నీటితోని, మన కన్నీటిలోని, మన హృదయంలోని పరమేశ్వరుణ్ణి మనము ఎల్లవేళలా పూజించాలి. మన గు పూజ గది ముందు గుడికి వెళ్తేనే మనకు దేవుడు కనిపిస్తున్నాడు, గుడిలోనే చూడాలి, పూజ గదిలోని పూజ గది తలుపులు తీస్తేనే ఈశ్వరుడు మనకి కనిపిస్తున్నాడు అనుకోకూడదు. ఎల్లవేళలా మన హృదయంలోని ఎప్పుడూ నామస్మరణ జరుగుతూ ఉండాలి. అంటే నామం అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, లేదంటే ఓం నమో నారాయణాయ అనుకుంటూ ఉండడం కాదు. ప్రతినిత్యం మనకి ఏ పని చేస్తున్నా సరే ప్రతి పనిలోనూ కూడా భగవంతుణ్ణి మనము కనెక్ట్ అవ్వాలి, తలుచుకోవాలి. ప్రతి పనిలో కూడా తండ్రి నువ్వు ఉన్నావు, ఈ రోజు నువ్వు ఉండబట్టే నేను ఈ పని చేయగలిగాను, ఈ పని చేస్తున్నాను, ఈ పని చేస్తున్నానంటే నువ్వు ఇవ్వబట్టే ఈ శక్తి ఈ రోజున నేను ఈ పని చేస్తున్నాను. ఇప్పుడు ఉదాహరణకు నేను ముగ్గు వేస్తున్నానండి. ముగ్గు వేస్తున్నానంటే ముగ్గు వేసే ముందు నేను తలుచుకుంటాను, భూమాతకి దండం పెట్టుకుంటాను, తల్లి ఈ ముగ్గు వేస్తున్నాను, చక్కగా అందంగా రావాలి ముగ్గు, ఈ ముగ్గు చాలా అందంగా రావాలి, ఎండ చక్కగా రావాలని నేను దండం పెట్టుకుని ముగ్గు వేస్తాను. అలాగే ఎవరైనా ఏదైనా పని చేస్తూ ఉంటారు కదా, ఆ పని చేసినప్పుడు ఏదైనా సరే, పెద్ద పనైనా చిన్న పనైనా సరే భగవంతుణ్ణి తలుచుకుని చేస్తే ఖచ్చితంగా భగవంతుడు మన యందే ఉంటాడు. నామస్మరణ అంటే ఆ విధంగా కూడా వస్తుంది. అంతేగాని ఒక గంట పూజ చేసాం, ఒక పది నిమిషాలు పూజ చేసాం సరిపోతుంది దేవునికి అనుకోకూడదు. మన హృదయంలో ఎల్లవేళలా కూడా మనం స్మరిస్తూ ఉండాలి. బయటికి మనము పలకనవసరం లేదు, మన మనసులో కూడా ధ్యానిస్తూ ఉండాలి. పరమేశ్వరుడు ఎలాగా ధ్యానంలో కూర్చొని ఎల్లవేళలా ఉంటాడో అలాగే మనం కూడా ఈశ్వరుణ్ణి ప్రతినిత్యం మనం ధ్యానిస్తూనే ఉండాలి. ఈశ్వరుణ్ణి మనం పూజించాలి అంటే ఈశ్వరునికి మనకు ఒక వంతెన లాంటిది ప్రార్థన. మనము ఎంత ఇదిగా అయితే మనం ప్రార్థిస్తామో ఆ వంతెన ద్వారా మనం ఈశ్వరుని దగ్గరికి చేరుకోగలం. ఏ విధంగానైనా మనము ప్రార్థించే ప్రార్థన ఆ వంతెనలా ఉండాలి. వంతెన మనం ఇటు ఈశ్వరుడు అటు ఉంటారు, మధ్యలో వంతెన. ఇప్పుడు ఒక ఉదాహరణకు ఒక బ్యారేజ్ ఉందండి, మనము అవతలకి వెళ్ళాలి. ఇటు నుంచి మనము నడుచుకుంటూ వెళ్తేనే బ్యారేజ్ అవతలకి వెళ్ళగలం, లేదంటే వెళ్ళలేము. అలా వెళ్ళాలి అనుకుంటే మనము ఖచ్చితంగా ఈ వంతెన నిదానంగా, లేదంటే ఎవరికి వీలైనట్టుగా వాళ్ళు వెళ్తూ ఉంటారు. అలా వెళ్తేనే ఆ వంతెన దాటి మనము ఆ పరమేశ్వరుని దగ్గరికి చేరుకోగలం. ఆ వంతెనలో వెళ్ళేటప్పుడు, ఆ వంతెన మీద మనం వెళ్ళేటప్పుడు మనము వెళ్ళే దారి మంచిదై ఉండాలి. అంతేగాని ఎట్లా పడితే అట్లాగా ఏ పనులు పడితే ఆ పనులు చేసేసి వెళ్తున్నాం, చే చేరతాము అన్నది కల. ఎప్పటికీ ఆ ఈశ్వరుణ్ణి మనం చేరలేం. మనం వెళ్ళే దారి మంచిదై ఉంటేనే ఆ వంతెన ద్వారా ఈశ్వరుణ్ణి మనం చేరుకోగలం. ఆ ప్రార్థన ఆయనకి చేరే విధంగా మనము ప్రార్థించాలి. అంతేగాని ఎలా పడితే అలాగా పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేసేసి, లేదంటే గట్టి గట్టిగా అరుచుకుంటూ, లేదంటే ఆటలు ఆడుతూ పాటలు ఆడుతూ పాడుకోవచ్చు, ఆడుకోవచ్చు, స్మరించవచ్చు. కానీ దానిలోని హృదయంలో నుంచి మనకి ప్రార్థన అనేది రావాలి. పై పై మాటలు, పై పై ఆటలు, పై పై పాటల వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెందడు. ఆయన్ని సంతృప్తి పరచాలి అంటే హృదయాంతర్పూర్వంగా రావాలి ఏదైనా సరే. ఈ సృష్టిలోని ఈశ్వరుడు అనంత శక్తి, అనంత శక్తి ఆయనలో దాగి ఉంది. ఆయన్ని మనము వర్ణించే కొలది మనోహరంగా ఉంటుంది. మనం వర్ణించే కొలది కూడా ఇంకా ఇంకా కూడా ఆ స్వామిని వర్ణించాలనే ఇస్తుంది, సుమనోహరంగా ఉంటుంది. పరమేశ్వరుని నేత్రములు మన సూర్యుడు, ఆయన కూడా భగవానుడే కదండి, సూర్య భగవానుడు. ఆయన రూపంలో విశ్వమంతా కూడా మనకి వెలుగుల్ని ప్రసాదిస్తున్నాడు ఆ పరమేశ్వరుడు. ఈశ్వరుడు లోకమంతటా కూడా వ్యాపించి ఉన్నాడు. ఆయన శిరస్సుతోని ముఖముతోని అన్నిటి సర్వ ప్రదేశాలను కూడా ఎల్లవేళలా తన కొనకంటి చూపుతో తను చూస్తూనే ఉంటారు, ఎవరు ఎలా చేస్తున్నారన్నది. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అంటారు. ఆయన ప్రతి నిత్యం కూడా ఏ ప్రదేశం, సర్వ ప్రదేశాలు, ఈ ప్రదేశం కాదు ఆ ప్రదేశం కాదు, ఎంత అణువైన సూక్ష్మమైన ఎప్పటికప్పుడు ఆ ఈశ్వరుడు గమనిస్తూనే ఉంటాడు. ఆ వాటిని బట్టే మన లెక్కలను ఆయన లెక్క పెడుతూ ఉంటాడు. ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు ఎలాంటి పనులు చేస్తున్నారో ఎల్లవేళలా ఆయన చూస్తూనే ఉంటాడు. సర్వనేత్రాలతో ఆయన చూస్తూనే ఉంటాడు. పరమేశ్వరుని పూజించే భక్తులు ఏ విధంగా పూజిస్తారో ఆయా విధాలుగా ఆయన చూస్తూ ఉంటాడు. కొంతమంది భక్తులను దగ్గరగా చూస్తాడు, కొంతమంది భక్తులను దూరంగా చూస్తాడు. ఎవరి భక్తిని బట్టి వారిని ఆయా విధాలుగా ఆ ఈశ్వరుడు చూస్తూనే ఉంటాడు. ధనుర్మాసంలోని శ్రీ మహావిష్ణువు, శ్రీ మహావిష్ణువు అన్న ఈశ్వరుడు అన్న ఇద్దరిలో భేదం అనేది లేదండి, ఎవరైనా ఒకటే. కార్తీక మాసంలోని మనము శ్రీ మహావిష్ణువుని ఈశ్వరుణ్ణి ఎలాగైతే పూజిస్తామో ఈ ధనుర్మాసంలో కూడా హరిహరులిద్దరినీ కూడా భేదం అనేది లేకుండా పూజించాలి, ధ్యానించాలి. ఎవరిని ఏ రూపంలో మనం పూజించినా ఏ రూపమైనా చివరికి ఒక్కటే రూపం. మొత్తం విశ్వమంతా కూడా సృష్టికర్త ఒక్కరే. ఒక్కొక్క మాసంలోని ఒక్కొక్క దేవీ దేవతల శక్తి ఎక్కువగా ఉంటుంది కదండి. అందుకే మన పెద్దవాళ్ళు పురాణాలు గ్రంథాల్లోని మనకి ఇలా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఒక్కొక్క మాసంలోని ఈ దేవీ దేవతలను పూజిస్తే వాళ్ళ అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది అని. ధనుర్మాసంలో శ్రీ మహా విష్ణువు యొక్క శక్తి ఎక్కువగా ఉంటుందని మన పెద్దవాళ్ళు ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించమని చెప్తూ ఉంటారు. అలాగే ఈ ధనుర్మాసంలోని చివరి రోజుల్లోని భోగి, సంక్రాంతి, కనుమ వస్తాయి కదండి. మనకి ఈ సర్వేంద్రియాలను ప్రసాదించిన భగవంతుడు ఎలాగైతే మనకి మనం పూజించాలో అలాగే ఈ సర్వేంద్రియాలకి మనకి రూపు రేఖ ఆకారాన్ని ఇచ్చిన మన పెద్దవాళ్ళను కూడా మనం మర్చిపోకుండా పూజించి తీరాలి.
మన హిందూ ధర్మం ప్రకారం మన హిందూ ధర్మంలో ఉన్న పండుగలు మనమే చేసుకోవాలండి. మన పండుగలు ఎవ్వరూ చేయరు. అందరి పండుగలు మనం చేసుకుంటాం. ఉదాహరణకు రేపు తెల్లవారితే జనవరి ఫస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ అనుకొని మన వాళ్ళందరూ ఇంటి ముందు హ్యాపీ న్యూ ఇయర్స్ రాసుకొని రంగులతోని ముగ్గులతోని రాత్రంతా పడుకోకుండా విషెస్ చెప్పుకుంటూ కేకులు కట్ చేసుకుంటూ ఉంటారు.
అదేదో జనవరి పదో తారీఖున ముక్కోటి ఏకాదశి వస్తుంది కదండి.
ముక్కోటి ఏకాదశి రోజు ఇలాగే ఇంటి ముందు పెద్ద పెద్ద రంగవల్లులతో ముగ్గులు వేసుకొని ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందండి, ఉపయోగం వస్తుంది మనకి. మనది కాని పండుగలు మనం చేసుకోవడం మనకెందుకు? మన పండుగలు ఎవరైనా చేస్తున్నారా? శ్రీమాత్రే నమః.